Hello brothers and sisters, welcome to A P schemes news. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం రెండు రకాల పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. కొందరికి ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తుంటే మరికొంతమందికి పదహైదు వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయల పింఛన్ అనేది ప్రతి నెల కూడా అందిస్తూ ఉంది. మరి ఎక్కువగా ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారంతా కూడా మాకు పదహైదు వేల రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. అలాగే ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ ఆరు వేల రూపాయల పింఛన్కు దరఖాస్తు అంటే ఆరు వేల పింఛన్ రూపాయ ఆరు వేల రూపాయల పింఛన్ పొందాలన్నా పదహైదు వేల రూపాయల పింఛన్ పొందాలన్నా మీరు ముందుగా సదరం సర్టిఫికేట్ అనేది పొందాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఎవరికి ఇస్తున్నారు? ఈ సదరం సర్టిఫికేట్కి సంబంధించి ఇప్పుడు మూడు నెలలకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా మీరు స్లాట్లు బుక్ చేసుకుని మీరు పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. మరి ఇక్కడ నాలుగు వేల ఆరు వేల రూపాయల పింఛన్కు ఎంత శాతం ఉండాలి సదరం సర్టిఫికేట్లో, మరి పదహైదు వేల రూపాయల పింఛన్కు ఎంత శాతం ఉంటే మనకు ఈ యొక్క పింఛన్ అనేది అందుతుంది ఏపీ ప్రభుత్వం నుంచి అనే విషయాన్ని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేసేయండి, మీకు ఉపయోగపడుతుంది ఈ సమాచారం అని అనుకుంటే. మరి అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట ఆన్ చేసుకోండి. మీతో పాటు మరొక పది మందికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛను పొందుతున్నటువంటి రెండు కేటగిరీల వారికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మీరు నాలుగు వేల రూపాయల పింఛన్ తీసుకోవాలా, ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకోవాలన్నా, పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకోవాలన్నా కూడా మనకు సదరం సర్టిఫికెట్ అనేది ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసేటువంటి సదరం సర్టిఫికేట్ ఉండాలి. మరి ఈ సదరం సర్టిఫికెట్కు ప్రస్తుతానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ముఖ్యంగా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ మీ సేవ ద్వారా కానీ ఈ సదరం సర్టిఫికెట్కు కావాల్సినటువంటి స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. మరి రేపటి రోజున మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు మరియు ఆరు రెండు రోజులు మాత్రమే ఈ సదరం స్లాట్లు బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి సదరం స్లాట్లను కూడా మూడు నెలలకు ఇచ్చారు అవకాశం. అంటే ఈ మూడు నెలల్లో ఏదో ఒక తేదీలో మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అంటే మీకు ఏ నెల వీలవుతే ఆ నెలలో, ఈ జూలైలో కావాలన్నా, ఆగస్టులో కావాలన్నా, సెప్టెంబర్లో కావాలన్నా, సెప్టెంబర్ ముప్పై లోపు మీరు ఈ సదరం స్లాట్ అనేది రేపు ఎల్లుండి రెండు రోజుల్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలామంది చేస్తున్నటువంటి పొరపాటు ఏంటంటే ఈ సదరం సర్టిఫికేట్ కోసం కొన్ని లక్షల మంది, వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు. మరి ప్రభుత్వం ఇచ్చే స్లాట్లన్నీ కూడా ఒక గంట లేదా రెండు గంటల్లో పూర్తయిపోతాయి. మరి చాలామంది రేపటి వరకు సమయం ఉంది కదా, మనం ఈ సదరం సర్టిఫికెట్కు స్లాట్ బుక్ చేసుకోవచ్చులే అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వెంటనే కూడా మనకు టైం అయిపోవడం జరుగుతుంది. ఒక గంటలో రెండు గంటల్లోనే స్లాట్లన్నీ కూడా బుక్ అయిపోతాయి. కాబట్టి మీరు తొందరగా ఎవరైతే వికలాంగత్వం కలిగి ఉన్నారో, మరి నాలాగా చేతులు ప్రాబ్లం ఉన్నవారు, కాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు, ఎవరికి సదరం సర్టిఫికేట్ వస్తుందని చెప్తాను. నాలాగా చేతులు ప్రాబ్లం ఉన్నవారు, కాళ్ళు ప్రాబ్లం ఉన్నవారు, చెవులు సరిగ్గా వినపడకపోయిన వారు, చూపు కనపడకపోయిన వారు, అలాగే మనకు మతిస్థిమితం సరిగ్గా లేనటువంటి వారు, మరి మంచానికే పరిమితమయ్యి నడవలేనటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు, ఇవన్నీ తెలుగులో చెప్తున్నాను. మెంటల్ మెంటల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్, ఇట్లా పుట్టుకతోనే అంద మందబుద్ధి అంటాం కదా, పుట్టుకతోనే మందబుద్ధితో పుట్టినటువంటి పిల్లలు, ఇట్లా వీళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికేట్ అనేది ప్రభుత్వం జారీ చేస్తుంది. అలాగే మధ్యలో ఏదైనా ప్రమాదాల వల్ల ఏదైనా వాళ్ళకి ఇబ్బంది జరిగి ఉంటే కనుక అట్లాంటి వారంతా కూడా సదరం సర్టిఫికేట్కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి రేపు ఉదయం సదరం సర్టిఫికేట్ల స్లాట్ అనేది ఓపెన్ అవుతుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ మీ సేవ ద్వారా కానీ ఈ స్లాట్ అనేది బుక్ చేసుకోండి. మరి ఇక్కడ ఆరు వేల రూపాయల పింఛన్ ఎవరికి ఇస్తారు, పదిహేను వేల రూపాయల పింఛన్ ఎవరికి ఇస్తారని చూస్తే, మరి మీరు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక టైము డేట్ అనేది ప్రభుత్వం రసీదు అనేది ఇస్తారు మీకు. ఆ రసీదులో మీకు ఉన్నటువంటి టైము డేట్ ప్రకారం ఎక్కడికి వెళ్ళాలనేది అక్కడ నిర్ణయిస్తారు. అక్కడికి మీరు వెళ్తే అక్కడ మిమ్మల్ని డాక్టర్లు తనిఖీ చేస్తారు, ప్రభుత్వ డాక్టర్లు తనిఖీ చేస్తారు. అంటే మీకు ఉన్నటువంటి లోపాన్ని వాళ్ళు చెక్ చేసి ఎంత పర్సంటేజ్ ఇవ్వాలని చెప్పేసి అక్కడ నిర్ణయిస్తారు. మరి ఇట్లా కాళ్ళు చేతులు ఇట్లాంటివి ప్రాబ్లం ఉన్నటువంటి వారికి మనకు ఒక నలభై పైన ఎనభై లోపులు మాత్రమే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి వికలాంగత్వ శాతం అనేది సదరం సర్టిఫికెట్లో. మరి ఇక్కడ ఇక పూర్తిగా నడవలేము, మంచానికే పరిమితమై ఉన్నాము, వీల్ చైర్కే పరిమితమై ఉన్నాము, ఇట్లాంటి వారికి ఎనభై కంటే ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ నలభై నుంచి ఎనభై లోపు కనుక ఉంటే ఆరు వేల రూపాయల పింఛను మాత్రమే ఇస్తారు. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా ఈ పర్సంటేజ్ అనేది ఎవరు చెప్పరు. నలభై శాతం కంటే పైన ఎనభై శాతం కంటే లోపు కనుక ఉంటే మీకు కేవలం ఆరు వేల రూపాయల పింఛనుకు మాత్రమే మీరు అర్హులు.
ఇక ఎనభై శాతం కంటే పైన ఎంతన్నా ఉన్నాయండి, మీరు పదిహేను వేల రూపాయల పింఛనుకు అర్హత సాధించినట్లు. మరి పదిహేను వేల రూపాయల పింఛనుకు అర్హత ఉండాలి అంటే పూర్తిగా నడవలేనటువంటి స్థితి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పింఛన్ అనేది మంజూరు చేయబడుతుందండి. అంటే రెండు కాళ్ళు కోల్పోయినటువంటి వారు కానీ, లేకపోతే ఏదైనా పూర్తిగా మంచానికే పరిమితమైపోయి నడవలేక ఆరోగ్యం పూర్తిగా సహకరించక ఉన్నటువంటి వారంతా కూడా ఈ ఎనభై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వ సదరం సర్టిఫికెట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎక్కువ శాతం మంది ఎనభై శాతం కంటే పైనే పర్సంటేజ్ వచ్చేటట్టు చూసుకుంటారు. ఎందుకంటే ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే మంజూరు చేస్తుంది. ప్రస్తుతానికి స్లాట్లు ఓపెన్ అయ్యాయి. మరి వెంటనే కూడా వెంటనే మార్నింగే మీరు వెళ్ళేసి సచివాలయానికి పది గంటలకంతా మీ సేవకు వెళ్ళేసి మీరు బుక్ చేసుకోండి స్లాట్ అనేది. మీకు ఈ మూడు నెలల్లో పరిశీలించి, అంటే ఐదు ఆరు తారీఖుల్లో మీరు బుక్ చేసుకుంటే ఏడో తారీఖు నుంచే స్క్రీనింగ్ అనేది మొదలు పెడతామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి మీకు పింఛన్ రావాలంటే ఆరు వేల రూపాయల పింఛన్ కానీ పదిహేను వేల రూపాయల పింఛన్ కావాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్ అనేది ఉండాలి. వెంటనే సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. మరి ఏడో తేదీ నుంచి మళ్ళీ మీరు పరీక్షలకు హాజరవ్వాలంటే మిమ్మల్ని డాక్టర్లు తనిఖీ చేసి మీ వికలాంగత్వానికి సంబంధించిన పర్సెంటేజ్ పర్సంటేజు సదరం సర్టిఫికెట్లో నమోదు చేయడం జరుగుతుంది. అలాగే మనకు గతంలో చాలామందికి పాత సదరం సర్టిఫికెట్లు ఉన్నాయి. మరి ఇవేమైనా మార్చుకోవచ్చా, వీటిల్లో పేర్లు తప్పుగా ఉన్నాయి, వయసు తప్పుగా ఉంది అని చెప్పి చాలామంది అడిగారు. కానీ దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి ఆప్షను లేదు. మరి ఈ సదరం డిలీట్ చేసినా కూడా ఆన్లైన్ కాబట్టి మీకు అలాగే చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఎటువంటి అప్డేటు లేదు. మరి నేను త్వరలో దీనికి సంబంధించిన వివరాలు కనుక్కుని మీకు అందిస్తాను. ప్రతిదీ కూడా జెన్యున్గా మీకు విత్ ప్రూఫ్తో కూడా మన ఛానల్లో నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఈ సదరం సర్టిఫికేట్ వల్ల నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేల రూపాయల పింఛను పొందవచ్చు మీరు. మరి తప్పకుండా మర్చిపోవద్దు. నలభై శాతం కంటే ఎక్కువ, ఎనభై కంటే లోపు ఉంటే ఆరు వేల రూపాయల పింఛను ఇస్తారు. పూర్తిగా ఎనభై ఐదు శాతం అట్లా ఉంటే కనుక పదిహేను వేల రూపాయల పింఛను ఇస్తారు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.